నమస్తే అన్న, అందరికీ నమస్కారం. యుఏఈలోని ఒక భారతీయుడు జాక్పట్ కొట్టాడు. రాత్రికి రాత్రి అయినా చూసుకుంటే కోటీశ్వరుడయ్యాడనమాట. వివరాల్లోకి వెళితే ఇండియాలో నివసిస్తూ ఉన్న రిటైర్డ్ ఇంజనీరు శ్రీరామ్ రాజగోపాలన్ గారు ఎమిరేట్స్ డ్రా ఇరవై ఏడు మిలియన్ల డాలర్లను అయితే గెలుచుకోవడం జరిగింది. అలాగే యుఏఈ దిరాంసులో మనం చూసుకుంటే వంద మిలియన్ దిరాంసునైతే గెలుచుకున్నట్లు లాటరీ ఆపరేటర్ ప్రకటించారు. శ్రీరామ్ ఎంఈజీ ఏ సెవెన్ గేమ్లోని ఏడు సంఖ్యలను సరిపోల్చారని, డ్రా చరిత్రలో అతిపెద్ద వ్యక్తిగత బహుమతిని అందుకోనున్నట్లు తెలిపారు. అలాగే ఆయన మాట్లాడుతూ, నేను మొదటగా నమ్మలేదు, నేను డ్రా వీడియోను రీప్లే చేశాను, గెలిచిన సంఖ్యల స్క్రీన్ షాట్ను కూడా తీసుకున్నానని ఆయన తెలిపారు. నిరాడంబరమైన మధ్యతరగతి కుటుంబంలో పెరిగిన శ్రీరామ్ గారు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో సౌదీ అరేబియాకు వెళ్ళారు. రెండు వేల ఇరవై మూడులో పదవి విరమణ చేసిన తర్వాత చెన్నైకి తిరిగి వచ్చేశారు. ఆయనకు ఇద్దరు కుమారులు ఉన్నట్లు పేర్కొన్నారు. ఇది చాలా పెద్ద మొత్తం, నేను ఇంతకు ముందు ఇలాంటిది ఎప్పుడూ సాధించలేదు. ఈ విజయం నాకే కాదు, ఇది నా కుటుంబానికి, నా పిల్లలకు, చదువుతున్న ప్రతి ఒక్కరి ఆశ. ప్రతి తండ్రి తమ పిల్లల భవిష్యత్తును భద్రపరచాలని కలలు కంటాడు. ఇప్పుడు నేను చేయగలను, తరతరాల సంపదను నిర్మించుకోవడానికి ఇది ఒక అవకాశమని ఆయన వివరించారు. అయితే కొంత భాగాన్ని చారిటీకి విరాళంగా ఇవ్వాలనుకుంటూ ఉన్నట్లు ఆయన తెలిపారు. చారిటీకి విరాళంగా ఇవ్వాలనుకుంటూ ఉన్న శ్రీరామ్ గోపాలన్ గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.